నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఏప్రిల్ 22వ తేదీ నుంచి కొత్త ట్రాఫిక్ చట్టం అమల్లోకి రానుంది. అలాగే అమల్లోకి రాకముందే మనం చూసుకుంటే ప్రతి వారం వేల సంఖ్యలో ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదవుతూ ఉన్నాయి. ఇప్పుడు ట్రాఫిక్ జరిమానాలు తక్కువ కాబట్టి ఏదైనా ట్రాఫిక్ ఉల్లంఘనలు జరిగినా సరే చాలా మంది కట్టుకోవచ్చు. ఏప్రిల్ 22వ తేదీ నుంచి పరిస్థితులు ఇలా ఉండవు, జరిమానాలు భారీగా పెంచేశారు. అలాగే కువైట్ దేశవ్యాప్తంగా వారం రోజులుగా కువైట్ ట్రాఫిక్ పోలీసులు నిర్వహించిన తనిఖీలలో 46,730 ట్రాఫిక్ ఉల్లంఘనలు జారీ చేసినట్లు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ప్రకటించింది. అలాగే 63 వాహనాలు మరియు 98 మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకుని ట్రాఫిక్ గ్యారేజీకి తరలించామని చెప్పేసి, అలాగే 52 మంది వాంటెడ్ వ్యక్తులు వివిధ దేశాలకు సంబంధించిన ప్రవాసులను అరెస్టు చేశాము. 43 మంది నిర్లక్ష్యంగా వాహనాలు నడుపుతూ ఉన్న వారిని అదుపులోకి తీసుకున్నామని చెప్పేసి, అలాగే డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేస్తూ ఉన్న 33 మందిని అదుపులోకి తీసుకుని బాల నేరస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇందులో ఉన్నారని చెప్పేసి వాళ్లను జువైనల్ ప్రాసిక్యూషన్ కు రెఫర్ చేసినట్లు అధికారులు తెలియజేశారు. డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేస్తూ ఉన్న మైనర్ బాలులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క తల్లిదండ్రులను పిలిపించి కౌన్సిలింగ్ ఇప్పిస్తామని చెప్పి కువైట్ దేశవ్యాప్తంగా ఈ యొక్క తనిఖీలు కొనసాగుతూ ఉన్నట్లు ట్రాఫిక్ అధికారులు తెలియజేశారు. కువైట్లో ఏప్రిల్ 22వ తేదీ నుంచి కొత్త చట్టం అమల్లోకి వస్తూ ఉంది కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో ట్రాఫిక్ చట్టాలను ఖచ్చితంగా పాటించండి. ఏదైనా ఒక రవ్వ పొరపాటు జరిగినా సరే కానీ ట్రాఫిక్ జరిమానా అయితే పడుతుంది కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, కొన్ని సందర్భాలలో కువైట్ యజమాని కట్టుకుంటే మరికొన్ని సందర్భాలలో మన యొక్క జీతంలో కట్ చేసే అవకాశం ఉంది కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.